ప్రస్తుతం మన దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య, అతిపెద్ద సమస్య అని ఎందుకంటున్నానంటే సామాన్య మధ్యతరగతి వర్గాలకు ఎక్కువగా ఇబ్బంది కలిగించే సమస్య కాబట్టి ఇది. మన దేశంలో ప్రజలు ధరల పెరుగుదల అంటే ధరల పెరుగుదల వల్ల నిత్యావసర వస్తువులు ఏవైనా సరే పెరుగుదల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదేదో చిన్న విషయంలాగా ఉంటుంది కానీ ఒక సామాన్య కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు, నెలవారీ బడ్జెట్లు తలకిందులయ్యే విధంగా ధరల పెరుగుదల ఉంటుంది. ప్రతిసారి ఐదేళ్లకోసారి ఎన్నికలు వచ్చినప్పుడల్లా మీరు గమనించవచ్చు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ పార్టీ ప్రచారంలోకి వచ్చినా మేము ధరలను అదుపు చేస్తాము, ధరలను నియంత్రిస్తాము అని హామీలు ఇస్తూ ఉంటారు ముఖ్యమంత్రి అభ్యర్థులు, ప్రధానమంత్రి అభ్యర్థులు. ప్రధానంగా మీరు చూడొచ్చు, ఎన్నికల మేనిఫెస్టోలో ధరలను నియంత్రిస్తామని చెప్పి చెప్తారు. కానీ వారు చెప్పే మాటలు అధికారంలో ఉన్న ఐదేళ్లు మనం పరిశీలిస్తే ఎక్కడా కూడా ధరలు నియంత్రణలోకి ఉండవు, ధరలు పెరుగుతూనే ఉంటాయి. అది పెట్రోల్ కావచ్చు, లేదా ఇతరత్ర నిత్యావసర వస్తువులు కావచ్చు, సరుకులు కావచ్చు, ఏదైనా సరే. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ ధరల పెరుగుదల సమస్యకు పరిష్కారం ఏమిటి అనేది మన శివరామకృష్ణ చౌదరి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
మనకి ప్రజలు ఎక్కువగా ఫేస్ చేస్తున్న సమస్య ధరల పెరుగుదల అండి.
ఉమ్,
అలా అని చెప్పి ఏదైనా ధరలు ఎంత పెరిగినా పాపం మౌనంగా భరించి అవి ఇవి కొనుక్కుంటున్నారు, ఏదో పాలకులను తిట్టుకుంటూ ఏదో.
ఉమ్,
కానీ ఈ ధరలు ఎంత పెట్టుకున్నా సరే కల్తీ అనేది కామన్ గా మారిపోయింది.
ఉమ్,
కల్తీ వస్తువులు, కల్తీ సరుకులు కొనుక్కొని తినాల్సిన పరిస్థితి.
ఉమ్,
అసలు ఈ ధరల పెరుగుదలకు సంబంధించి ఒక ఆర్థిక రంగ నిపుణుల కింద మీరు సూచించే విధాన ప్రణాళిక ఏంటి సార్ అది?
ఉమ్. ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇప్పుడు మీరు అడిగిన ధరల పెరుగుదల అనేది అండి ఈనాటి సమస్య కాదండి, మనకి బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉంది.
అవును.
ప్రైసెస్ తగ్గించాలని చెప్పి బ్రిటిష్ కాలంలోనే మన స్థానిక ప్రజలు నిరసనలు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. రైలు ఛార్జీలు తగ్గించాలని ఇక్కడ మన రాజమండ్రిలో కూడా రైలు ఛార్జీలు తగ్గించాలని చెప్పి బ్రిటిష్ టైంలోనే సమ్మెలు చేశారు ఇక్కడ. అయితే ధరల పెరుగుదల అనేది మనం అర్థం చేసుకోవాల్సింది రెండు రకాలుగా పెరుగుద్ది అండి. ఒకటి స్పెక్యులేషను, రెండు వనరుల కొరత.
ఓకే.
స్పెక్యులేషన్ అంటే ఇన్ఫర్మేషను మిస్మ్యాచ్ అవ్వటం, లేదా ఇన్ఫర్మేషన్ తప్పుగా అన్వయించుకోవడం చేత స్పెక్యులేటివ్గా ధరలు పెరుగుతాయి కొన్ని సందర్భాల్లో. రెండోది వనరుల కొరత. వనరుల కొరత కారణంగా కూడా ధరలు పెరుగుతాయి. అంటే మనకు అవసరమైన వనరుల యొక్క లభ్యత తగ్గడం, లేదా వనరులు లేకపోయినప్పుడు వాటికి ఆల్టర్నేటివ్స్ లేకపోవడం వలన ధరలు పెరుగుతాయి. ఈ రెండు రకాలుగా మాత్రమే ధరలు పెరిగే ఛాన్స్ ఉందండి. అయితే గవర్నమెంట్ ఎప్పుడూ కూడా దాని ప్రధాన కర్తవ్యం లా అండ్ ఆర్డరు అని అంటారు. అదొక్కటే సరిపోదు. ఈ ఈ ఈనాటి మన ప్రజాస్వామ్య దేశాలన్నీ కూడా వీటిని రాచరిక దేశాలుగా ట్రీట్ చెయ్యం. వీటిని శ్రేయోదాయక రాజ్యాలు అంటారండి. అంటే ప్రజల యొక్క శ్రేయస్సును ఆశించే రాజ్యాలు, స్టేట్స్గా మనం భావిస్తాం. ఇక్కడ మనం గ్రహించాల్సింది లా అండ్ ఆర్డర్తో పాటుగా ఈ ఇన్ఫ్లేషన్ అంటారండి, ధరల పెరుగుదలను నియంత్రించి అదుపులో ఉంచడం కూడా ప్రభుత్వాల యొక్క ప్రధానమైన బాధ్యత.
అవును.
ఎందుకంటే మీరు ఒకసారి ఇమాజిన్ చేయండి, మీ చుట్టూరా ధరలు పెరుగుతున్నాయి, మీ ఆదాయం మాత్రం తగినంత పెరగదు.
అవును.
అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ చుట్టూరా ధరలు పెరుగుతూ మీ ఆదాయం పెరగకపోతే మీరు ఆటోమేటిక్గా మధ్యతరగతి నుంచి పేదరికంలోకి జారిపోతారు కదా.
అవును. అవునండి.
ఏ ఎందుకంటే సమాజంలో ధరల పెరుగుదల అందరికీ సమానం. ఒక కారు వేసుకుని వస్తాడు ఎవడైనా పెట్రోల్ బంక్లో కారు వేసుకొచ్చాడని చెప్పి అతనికి పెట్రోల్ రెండు వందలకి, బైక్ మీద వస్తే నూట యాభై, ఒక సైకిల్ మీద వస్తే చిన్న లోనా దాని మీద వస్తే వాడికి యాభై రూపాయలకి ఎవరు పెట్రోల్ పోయరు కదా.
వంద. అవును.
అందరికీ సమానంగా అదే రేటు, ధరల పెరుగుదల అందరికీ ఒకటే రేటు ఉంటుంది. కానీ ఆదాయాల పెరుగుదల అందరికీ ఒకేలా ఉండదు.
అవునండి.
ఏ వర్గాల వారికైతే ఆదాయం పెరగదో వారి వాళ్ళు ఆయా వర్గాల వాళ్ళు ఆటోమేటిక్గా పేదరికంలో జారిపోతారు.
అంతే.
ఇక్కడ పేదరిక నిర్మూలన అంటే అర్థం ఏంటి? మీరు ఉద్యోగాలు ఇచ్చి పేదవాళ్ళను ఉద్ధరించడం ఒకటే కాదు, ధరలు పెరగకుండా చూస్తే పేదరికం కూడా కొంతమేరకు అదుపులో వస్తుంది. పేదరికం కూడా అంటే కొత్తగా పేదలు కాకుండా ఉంటారు.
అవునండి.
సో ధరల నియంత్రణ అనేది చాలా కీలకమైన విషయం అండి. అయితే మనం పట్టించుకోవాల్సింది మన రూపాయి విలువ. మన రూపాయి విలువ బలంగా ఉంటే, అంటే రూపాయి విలువ అంటే దాని అర్థం ఒక రూపాయితో మీరు ఎన్ని రకాల వస్తువులు కొనుక్కోగలుగుతున్నారు అనే దాన్ని బట్టి రూపాయి విలువ ఆధారపడి ఉంటుందండి. ఆ రూపాయి యొక్క విలువ తగ్గిపోతూ ఉందనుకోండి, ఎకానమీలో మన రూపాయి బలహీన పడే కొద్దీ ద్రవ్యోల్బణం పెరిగిపోతూ ఉంటుంది, ఇన్ఫ్లేషన్.
అవును.
ప్రభుత్వాలు చేయాల్సిన ధరల పెరుగుదలను డైరెక్ట్గా నియంత్రించడం ప్రభుత్వాల పని కాదు, రూపాయి విలువను పెంచడమే ప్రభుత్వాలు చేయాల్సిన పని. అయితే నేను కోరుతున్నది రూపాయి విలువను కాపాడటానికి ప్ర సాధారణంగా రూపాయి విలువను కాపాడే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది కాదండి, కేంద్ర ప్రభుత్వానికి.
కేంద్ర ప్రభుత్వం. అవును.
అయితే రూపాయి విలువ పడిపోతే నష్టం కేంద్ర ప్రభుత్వాలకు మాత్రమే కాదు, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా
దేశ ప్రజలందరి మీద ఉంటుంది దాని ప్రభావం.
దాని ప్రభావం. సో మన రాష్ట్రం వరకు ఈ రూపాయి విలువ పతనం అవ్వడం వల్ల వచ్చే నష్టం బారి నుంచి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మన స్టేట్ గవర్నమెంట్ వాలంటరీగా తీసుకుంటే చాలా మంచిది.
ఉమ్,
ఎందుకంటే రాజ్యాంగం పరంగా స్టేట్ గవర్నమెంట్లకి రూపాయి విలువను హెచ్చించడం, తగ్గించడం వీటిలో ఈ అంశాలు ప్రాతిపదిక ఏమీ లేదు.
ఉమ్, అవును.
ఎక్స్టర్నల్ అఫైర్స్ స్టేట్స్ ఉండవు, కానీ ఇంటర్నల్ అఫైర్స్ మీకు ఉంటాయి కదా.
అవును. అవును.
సో ఇంటర్నల్ అఫైర్స్లో మన రూపాయి విలువ సాధ్యమైనంత స్ట్రాంగ్గా ఉండేలాగా గవర్నమెంట్ యాక్టివిటీ చేస్తే బాగుంటుంది.
ఏంటి సార్ ఆ యాక్టివిటీస్? ఏం చేస్తే బాగుంటుంది?
అంటే చాలా రకాలుగా చేయొచ్చు.
అంటే కొన్ని మచ్చుకి కొన్ని.
అంటే ఫస్ట్ చేయాల్సిన యాక్టివిటీ ఏంటంటే రూపాయి విలువని పెంచాలి అంటే మన రాష్ట్ర ప్రభుత్వం రూపాయి విలువ తగ్గించకుండా ఉండే పనులు చేయకుండా ఉంటే చాలు.
ఉమ్, ఉమ్, ఓకే అండి. అంటే ఏం చేస్తున్నాయంటే మ- మీ అబ్జర్వేషన్లో ఏం చేస్తున్నాయి అలాంటి అటువంటి జనరల్గా ఏ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని కాదు, జనరల్గా ప్రభుత్వాలు చేసే తప్పులు.
ఫస్ట్ చేయాల్సింది అదే. అంటే మీరు గమనించాల్సిందే ద్రవ్య లభ్యత అంటారండి.
ఉమ్, ఓకే అండి.
ఇప్పుడు మీరు గ్రామాల్లో చూడండి, ద్రవ్య లభ్యత చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు విలేజ్లో బ్యాంకులు ఇచ్చే రుణాల సైజు చాలా తక్కువ ఉంటుంది.
ఉమ్,
కాస్త మండల హెడ్ క్వార్టర్స్కి వస్తే ద్రవ్య లభ్యత పెరుగుద్ది.
ఉమ్,
ఒక రామచంద్రాపురం, మండపేట, తణుకు, తాడేపల్లిగూడెం లాంటి మధ్యస్థాయి మున్సిపాలిటీలకు వచ్చారనుకోండి, ద్రవ్య లభ్యత ఇంకాస్త పెరుగుద్ది.
ఉమ్, ఓకే.
మున్సిపల్ కార్పొరేషన్స్ మన రాజమండ్రి, కాకినాడ, ఏలూరు ఇలాంటి వాటికి వస్తే ద్రవ్య లభ్యత భారీగా పెరుగుద్ది.
ఉమ్,
ఇంకా హైదరాబాద్ లాంటి చోట్లయితే ద్రవ్య లభ్యత వేల కోట్లలో పోద్ది అండి.
అవును.
ఇక్కడ ఏంటంటే ద్రవ్య లభ్యత అనేది మనం రూపాయిని విలువను పెంచాలనుకున్నప్పుడు ద్రవ్య లభ్యతను తగ్గించాలి.
ఉమ్, ఉమ్,
అది ద్రవ్య లభ్యతను తగ్గించేటటువంటి పని సాధారణంగా కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ పరిధిలో ఉంటుంది.
వాళ్ళు చేయాలి. అవును.
అయితే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ తన వాటాగా చేయాల్సింది ఏంటంటే తన ఎక్స్పెండిచర్ని ఖర్చు చేసే విషయంలో ద్రవ్య లభ్యతను సాధ్యమైన తగ్గించి చేయాలని నా వాదన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ద్రవ్య లభ్యత అంటే ప్రభుత్వ వ్యయం అనేది వేరియస్ సెక్టార్స్లో ఎక్కడైతే ఓవర్ఫ్లో అవుతుందో ఆ ఓవర్ఫ్లో అవుతున్న దాన్ని తగ్గించుకుని అదుపులో ఉంచితే చాలా చోట్ల ధరలు నియంత్రించడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఈ ధరల నియంత్రణకు ప్రభుత్వాలు చేపట్టాల్సిన కీలకమైన ఆ, పనులు అంటే ఆ, చర్యలు ఏంటి సార్ అసలు మామూలుగా?
అంటే ఒకటే అండి, లిక్విడిటీ ఓవర్ఫ్లో అవ్వకుండా చూడటం ఒకటి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఇందాకే చెప్పాను, ఇది ప్రధానమైంది.
ఉమ్, ఉమ్,
రెండవది ఏంటంటే ఆ లిక్విడిటీ ఓవర్ఫ్లో మాట ఎలా ఉన్నా సొసైటీలో అన్వాంటెడ్ డిమాండ్ జనరేట్ కాకుండా చూసే పని చేయాలి.
ఉమ్. ఓకే అండి. ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెల్మెట్ పెట్టుకోవాలనే రూల్ వచ్చిన కొత్తలో మీకు గుర్తుంటే హెల్మెట్ల కోసం ఒకేసారి విపరీతమైన డిమాండ్ ఏర్పడింది వచ్చిన కొత్తలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే హెల్మెట్ లేకపోతే జరిమానా విధిస్తామనే రూల్ పెట్టారు కదా అప్పుడు.
అవును అవును.
అలాగే ప్రభుత్వం ఏదైనా ఒక యాక్ట్ తీసుకొచ్చినప్పుడు దాని కారణంగా ఎకానమీలో కొంత వైబ్రేషన్ జనరేట్ అవుతుందండి.
ఉమ్. అవును.
దాని సం దానివల్ల ఏంటంటే కొన్ని సందర్భాల్లో అనివార్యంగా అన్వాంటెడ్ డిమాండ్ ఏర్పడే పరిస్థితి వస్తుంది.
ఉమ్.
అలాంటి అన్వాంటెడ్ డిమాండ్ రాకుండా చేయాలి. అదే రీతిన మూడవది, ఈ అన్వాంటెడ్ డిమాండ్ కాకుండా
ఉమ్.
ప్రభుత్వాలు వేజెస్ అండ్ పెన్షన్స్ని ప్రభావితం చేయకూడదు.
ఓకే అండి.
అంటే
వేతనాలు ఉన్నాయి, పెన్షన్లు. ఉమ్.
అంటే జస్ట్ జీతాలు మరియు పెన్షన్ల విషయంలో ఏమవుతుందంటే మీరు వేజెస్ అండ్ పెన్షన్స్ని అవసరానికి మించి లేదా మార్కెట్ ప్రైస్కి మించి మీరు ఓవర్గా ఎక్స్పెండిచర్ పెడితే మీకు ఏమవుతుందంటే మార్కెట్లో ప్రైవేట్ రంగానికి మనిషి దొరకకుండా పోతాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
సో మీకు ట్యాక్సులు కట్టి పోషించేది ప్రైవేట్ రంగం.
ఉమ్.
ఆ ప్రైవేట్ రంగానికి మనిషి లేకుండా చేశారు అనుకోండి పని చేయడానికి, మీకు ట్యాక్స్లు ఎవరు కడతాడు?
ఉమ్. <laughs>
సో ఎప్పుడు కూడా వేజెస్ని అండ్ పెన్షన్స్ని అంటే ఈ యొక్క గవర్నమెంట్ యొక్క ఎక్స్పెండిచర్ని అంటే మెయింటెనెన్స్ మీద పెట్టే ఎక్స్పెండిచర్ని ఓవర్ఫ్లో ఇక్కడ కూడా మీరు ఏంటంటే ఎక్కువ చేయకూడదు, ఒక లెవెల్ దాటి ఎక్స్టెన్షన్ వెళ్ళకూడదు.
ఉమ్. అదే. ఓకే అండి.
ఇవి ప్రధానంగా మనం చేసుకుంటే, ఇంకా చాలా ఉన్నాయండి, ఇవి మనం ప్రధానంగా చేసుకుంటే కొంచెం ఎకానమీలో రూపీ వాల్యూ బూస్టప్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే అండి.
ఇది స్టేట్ గవర్నమెంట్ ఇంటర్నల్గా చేసుకోవాలంటే కనుక మన దగ్గర రూపాయి విలువ బ బలపడితే మీ జేబులో ఉన్న రూపాయికి విలువ ఎక్కువ వచ్చింది అనుకోండి, సో మీరు అదే రూపాయిని ఉపయోగించి ఎక్కువ వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంటుంది.
ఉమ్.
రెండు, దీని కారణంగా ప్రొడక్షన్ సర్వీస్ వాళ్ళకి ఎలా ఉన్నా సర్వీస్ సెక్టార్లో సేవలు అందించే వరకు చాలా బాగుంటుంది, ఎక్కువ బాగుంటుంది.
ఉమ్. సేవా రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది. Okay sir, okay.
ఈ రకంగా మనం ధరలు తగ్గించుకునే ప్రయత్నం అంటే రూపీ విలువని పెంచే ప్రయత్నం చేసుకోవాలి.
మన ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ధరల పెరుగుదల ఏదైతే ఉందో దానికి నీరుకొండ శివరామకృష్ణ చౌదరి గారు ఒక అద్భుతమైన ప్రణాళికను చెబుతున్నారు. అదేమిటంటే రూపాయి విలువను పెంచేలాగా కేంద్ర ప్రభుత్వం చేయాలి. అలాగే రూపాయి విలువను బలోపేతం చేసేలాగా ఇంటర్నల్గా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని చర్యలు తీసుకోవాలి. అది చాలా డెప్త్ సబ్జెక్టు అండ్ సింపుల్గా చెప్పారు మనకు అర్థమయ్యేలాగా. అలాగే ధరలను అదుపు చేయడం ద్వారా కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలపై భారాలు తగ్గుతాయి, తద్వారా రూపాయి విలువ కూడా బలపడుతుంది. ఇలా అనేక సమస్య ఈ సమస్యకు అనేక పరిష్కార మార్గాలు ఉన్నాయని చెప్పి ఒక ఆర్థిక శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్థిక శాస్త్ర నిపుణులుగా ఆయన సూచిస్తున్నారు. ఈ సూచనలు, ఈ అమూల్యమైన సలహాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, లేదా మన పాలకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాటిని పరిగణలోకి తీసుకుని అమలు చేసి ముందుకు వెళ్తే తప్పకుండా, అంటే ధరల నియంత్రణ అనేది ఏ ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి, నాకు తెలిసి ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి, కానీ మేధావులు కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. మన శివరామకృష్ణ చౌదరి గారు వంటి మేధావులు ఇటువంటి విషయాల మీద ఇంత కూలంకషంగా, ఇంకా డెప్త్ ఉంది సబ్జెక్టు, ఇటువంటి వారి సలహాలు తీసుకుంటే తప్పకుండా ధరల పెరుగుదల అనేది తగ్గుతుంది, ధరల నియంత్రణలోకి వస్తాయి, ప్రజలకు మంచి జీవన విధానం దక్కుతుంది అన్నది ఖచ్చితంగా చెప్పొచ్చు. రూపాయి విలువ కూడా బలపడుతుంది. ఇది రూపాయి ధరల పెరుగుదలకు సంబంధించి మన శివరామకృష్ణ చౌదరి గారి ఏకాదశ ప్రణాళికలోని ఒక కీలకమైన ప్రణాళిక ఇది. దీన్ని ప్రభుత్వాలు, పాలకులు స్వీకరిస్తే బాగుంటుందనేది మా అభిప్రాయం. నమస్కారం.
నమస్కారం.